తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల మండలం స్థానిక టిడిపి కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం టిడిపి చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కె సావిత్రి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో టిడిపి చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కె సావిత్రి మాట్లాడుతూ మహిళా సాధికారిత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మరో కీలక నిర్ణయంతో ముందడుగు వేశారని తెలిపారు. కలలకు రెక్కలు అనే పేరుతో ఓ సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు వృత్తిపరమైన విద్యకు మార్గాలను అందించడంతో పాటు వారికి మరింత ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ పథకం ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసిన మహిళలు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు అర్హులని పేర్కొన్నారు. ఏ ఆడబిడ్డకు కూడా చదువుకు సంబంధించిన డబ్బు కొరతతో ఇంటికి పరిమితం కాకూడదనే ఆలోచనతో నూతన పథకం తీసుకొచ్చారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని ఆదరించి చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నానిని గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాకాల టీడీపీ మండల అధ్యక్షురాలు చాముండేశ్వరి, మాజీ ఎంపీటీసీ గౌతమి, అరుణ, నందీశ్వరి, మండల అధ్యక్షుడు నాగరాజు నాయుడు, కార్యదర్శి పల్గుణ కుమార్, అంతరనేని బాలాజీ, రకుల్, రమేష్ రెడ్డి, ప్రసాద్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
Happy Women's Day.
Happy Women's Day. Just one minute.
Happy Women's Day.
Just one minute.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎంతో ఉన్నతగా కలలకు రెక్కలు పథకం కింద కొత్తగా అమలు పరుస్తున్నారు. మహిళా సాధికార దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన జనసేన పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నిజంగా కూడా మహిళలంతా కూడా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎన్నో పథకాలు ముందు కూడా మేనిఫెస్టోలు విడుదల చేశారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కొత్తగా మనకి కలలకు రెక్కలు అనే పేరుతో సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చారు. ఇంటర్మీడియట్ పిల్లలకి పాస్ అయ్యి ఎక్కడైనా కానీ ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్లో అయినా కానీ లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ లేకుండా మనకి పిల్లల చదువు కోసం ఎంతోమంది బిడ్డలు ఇప్పుడు నిరుద్యోగాలుగా మిగిలిపోతున్నారు. చదువులు లేకుండా మహిళలైతేనేమి పురుషులైతేనేమి చాలా ఇబ్బందులు పడుతున్నారు, డబ్బులు ఆర్థిక సహాయం లేకుండా. కాబట్టి ఈ పథకాన్ని కొత్తగా తీసుకొచ్చారు మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు. మహిళలు ఎక్కడున్నా కూడా ముందుగా చదువు అనేది ఇంపార్టెంట్ అనేసి చదువు ఇంటర్మీడియట్ చదువుకుని పాస్ అయి ఉంటే చాలు, పిల్లలకి అందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ లోన్స్, ఇంట్రెస్ట్ లేకుండా ఎనీ బ్యాంక్, ఏ బ్యాంకులో అయినా సరే ఇవి ఇచ్చేంత కృషికి మనకి అందుబాటులోకి వచ్చింది కొత్త పథకము, కళలకు రెక్కల పథకము. అదేవిధంగా మళ్ళా ఇంతకు ముందు కూడా మనకి మహిళలకంతా కూడా గ్యాస్ సిలిండర్లు అయితేనేమి ఉచితంగా మనం ఒక సంవత్సరానికి ఏడాదికి 3 సిలిండర్లు ఫ్రీగా, బస్సుల్లో మన జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా మహిళలకు అందరికీ కూడా ఫ్రీగా బస్సు ప్రయాణము. అదేవిధంగా మనకు మహిళలకు 18 ఏళ్ళ నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి 1500 ఆర్థిక సహాయము పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. ఇంకా ఎన్నో సహాయ సహకారాలు మన మహిళలకి ఆర్థికంగా ఎదగడానికి ఎన్నో కల్పించారు. వీళ్ళకందరికి కూడా ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా పేరు పేరున మాకు మహిళలకంతా కూడా ఇంత తోడు నీడగా ఉండి ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్న మనందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మన గౌరవనీయులు మన పులివర్తి నాని అన్న గారు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి, కాబోయే ఎమ్మెల్యే గారు మన నాని అన్న గారు, మన సుధక్క గారు అయితేనేమి అందరూ కూడా ఎంతో మా అందరికీ కూడా అండగా దండగా ఎప్పుడు ఏ టైంలో ఎక్కడ ఏం కావాలన్నా చేసి పెడుతూ వాళ్ళు కూడా మా అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మేము కూడా వాళ్ళ సహకారం తీసుకుని వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈసారి ఎమ్మెల్యేగా నాని అన్నని కంపల్సరీ అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం. మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిపోయారు ఎప్పుడో, కంపల్సరీ సీఎం అవుతారు. అదేవిధంగా మన మహిళలందరికీ కూడా, రాష్ట్ర మహిళలు, మన చంద్రగిరి నియోజకవర్గ మహిళలందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై పులివర్తి నాని అన్న గారు.